రైట్, ఇక డీటెయిల్ చూస్తే నంద్యాల జిల్లా శ్రీశైలం సమీపంలో కారు దగ్ధమైంది. ఈగలపెంట సమీపంలోని మైసమ్మ గుడి వద్ద ఈ ఘటన జరిగింది. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తుండగా కారులో పొగలొచ్చాయి. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వెంటనే గమనించి ప్రయాణికులు కిందికి దిగిపోయారు. ఇక కారులో ఉన్న ఐదుగురు సురక్షితంగా బయటపడ్డారు. కారు మంటల్లో దగ్ధమైంది. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. నంద్యాల జిల్లా శ్రీశైలం సమీపంలో కారు దగ్ధమైంది. ఈగలపెంట సమీపంలోని మైసమ్మ గుడి వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తుండగా కారులో పొగలొచ్చాయి. వెంటనే గమనించి ప్రయాణికులు కిందికి దిగిపోయారు. కారులో ఉన్న ఐదుగురు సురక్షితంగా బయటపడ్డారు. కారు మంటల్లో దగ్ధమైంది.